నమస్తే అన్న, జూబ్లీహిల్స్లో ఉంటారా మీరు?
నమస్తే, నమస్కారం. ఇక్కడే కార్మిక నగర్ ఉంటుంది, జూబ్లీ ఏరియా ఇది.
కార్మిక్ నగర్ జూబ్లీహిల్సే కదా ఇది? అవునా? మరి ఫ్రీగా ఉన్నావు, మరి ఎలక్షన్లో అందరు తిరుగుతారు, ఆగమాగం అవుతా ఉన్నారు.
ఇది అంత ఆగమగా అంటే ఒకటే, రేవంత్ రెడ్డి గెలవాలని నాకు కోరిక. నాకు రేవంత్ రెడ్డి నవీన్ అన్న గెల గెలవాలని కోరిక నాకు కాంగ్రెస్ రావాలి.
ఎవరెవరు? నవీన్ ఎందుకు?
ఎందుకంటే ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినందుకు ఈ రావాలని కోరిక నాకు. అది చాలా అనిపిస్తుంది.
ఇప్పుడు మూడు సార్లు గెలిచిన ఆయన మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పోటీ చేస్తుంది కదా, ఈమెను కూడా గెలవాలనుకోవచ్చు కదా.
అవి అవి లేదు, అట్లా అట్లా ఏం లేదు. ఈ కాంగ్రెస్ రావాలని కోరుకున్నాను.
వాళ్ళు మంచోళ్ళు కావాలంటే వాళ్ళ ఫ్యామిలీ రౌడీ షీటర్లు అంటారు.
లే లే ఆ రౌడీ ఉంటే రౌడీజం చేసి ఒకవేళ ఇప్పుడు రౌడీజం చేస్తలేరు కదా, మంచిగా చేస్తారని నాకు కోరిక. ఇప్పుడు మంచిగా ఉన్నారు, ఇంత రౌడీలు ఉన్నారు, ఇప్పుడు రౌడీ మంచి చేస్తలేరు వాళ్ళు. వాళ్ళు బతకాలని ఇప్పుడు ఇంత ఇన్ని వేల పెట్టి ఇంట్లో కాంగ్రెస్ తిరగాలని వాళ్ళకి ఇంత కోరిక అవసరమా? లేదా రౌడీజం చేద్దాం అవసరమా? అట్లనే రౌడీజం ఎమ్మెల్యే పార్టీ తిరగకుండా అట్లాంటి వాళ్ళు అలాంటి రౌడీజం చేసిన తిరిగేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళు మంచితనం ఇప్పుడు అన్ని వదిలేసి ఇప్పుడు ఎమ్మెల్యే తిరగ పబ్లిక్ మంచిగా చేద్దామని ఆశ కోరిక వాళ్ళు.
ఇప్పుడు మూడు సార్లు ఓడిపోయినా నువ్వే అంటున్నావు, మంచి చేసిన అంటున్నావు, ఏం చేసిండు?
ఆయన ఆయన ఎంఏ అంటే ఎంఎంఏ రావాలని కోరిక ఉండే, ఆయన గెలవలేడు, ఆయన చేయలేడు. ఇప్పుడు కాంగ్రెస్ వస్తున్న వస్తే ఆయన చేసుకుని నాకు ఆయన మంచిగా చేస్తాడని నా కోరిక నాకు.
ఇప్పుడు ఈ మాగంటి గోపీనాథ్ కూడా మూడు సార్లు గెలిపించారు కానీ ఆయన ఏం చేయలేదా?
ఆయన ఏం చేసారు? కొన్ని మందికి ఇచ్చి కొంతమంది ఇవ్వలేరు. మళ్ళీ మా వెనక వెనక మాట్లాడారు. ఇప్పుడు ఈయన రాయాలి, వస్తే ఏమో చేద్దామని ఆశ కోరిక. ఇంకా ఆయన ఇంకా అంత ఏం లేదు సార్. క్షమించండి.
ఓకే, ఏం పని చేస్తావు నువ్వు?
నేను మెస్సి పని లేబర్ పని చేస్తాను.
రోజు దొరుకుతుందా పని? దొరుకుతుందా?
అప్పుడప్పుడు దొరకదు, అప్పుడప్పుడు దొరకదు. ఒక వారం పని చేస్తాం, ఒక వారం ఒక నెల ఇంట్లో ఉండొచ్చు అంతే. దాని తప్ప ఏం లేదు.
ఇప్పుడు మరి ప్రచారానికి పిలుస్తురా మిమ్మల్ని అక్కడక్కడ?
ఎలా పిలుస్తారు కానీ ఎప్పుడు ఉంటే పిలుస్తారు, పిలవాలని ఇక పార్టీలు ఉంటే రెండు మూడు వందలు మనకి ఏమైనా సహాయపడతారు అంతే.
అన్ని పార్టీలకు పోతున్నావు ప్రచారానికి?
అన్ని నేను ఒకటే పార్టీకి పోతున్నా, నేను కాంగ్రెస్ పార్టీకి పోతున్నా.
వేరే పార్టీలు పిలుస్తలేరా?
ఏ పార్టీ పిలుస్తుంది పోను.
పిలిచినా కానీ పోవా?
ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది ఇప్పుడు కలిసి తిరగాల, అక్కడిక్కడ తిరగాల ఆశ లేదు, కోరిక లేదు.
ఓకే, కాదు ఇక్కడ ముస్లిమ్స్ చాలా మంది ఉంటారు కదా, మీరు ముస్లిమేనా?
ఆ కాంగ్రెస్ తిరగాలని ఆశ లేదు. ఉంటుంది ఉంటుంది. లేదు మేము తెలుగులో తెలుగు
తెలుగులే కదా. ఇప్పుడు ముస్లిం వాళ్ళు ఎటువైపు ఉన్నారే? కాంగ్రెసా, brs ఆ, బీజేపీ?
ఇక మనం దానికి దాని సంబంధం ఏం చెప్పలేము మనం. వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు ఉన్నాను తిరుగుతారు, రేపు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు కొంచెం కొంచెంసేపులా ఇక్కడ పడ్డు ఇక్కడ చెతివి ఇక్కడే ఎక్కడ మారిపోతే తెలియదు. అది
ఇప్పుడు ఇది అన్ని పార్టీలకు కీలకమైన ఉప ఎన్నిక కాబట్టి పైసలు కూడా పెడతారు, అందరు ఇస్తారు. ఇప్పుడు పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఓటేసే అవకాశం ఉంటుంది ఇక్కడ?
నేను అట్లా అంతమంత ఐడియా లేదు మనకు. ఎవరు ఇస్తారో, లోపల ఏం పని చేస్తారో ఏం చెప్పలేము మనం. డబ్బు ఇస్తే డబ్బులు ఇస్తే కొన్ని డబ్బులు లేని వాళ్ళు కూడా ఓట్లు వేస్తారు, మంచితనానికి చెడ్డతనానికి చేస్తారు. కొంతమంది డబ్బులు ఆశపడడానికి ఓట్లు వేస్తారు, కొన్ని డబ్బులు ఆశ లేడానికి ఓట్లు వేస్తారు. దాని తప్ప మనం బీజేపీ ఉండదు కానీ బీజేపీ మనుషులు ఎవరు కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు.
బీజేపీ ఉందా ఏడేమన్నా? బీజేపీ కనిపిస్తలేరు.
ఏ మూల ఉన్నా తెలియదు, ఏ మూల వస్తుందో ఏ మూల తెలియదు. అది ఇంక మాట గెలుస్తారు పక్కా పక్కా వస్తాడు.
ఇప్పుడు naveen yadav గెలుస్తాడు ఏడా? పక్క
నాకు కోరిక వస్తాడని ఆయన రావాలని కోరిక. ఇంకోటి ఆయన రావ ఆయన వస్తే రెండు కొబ్బరికాయలు కొట్టేస్తా, నేను గుడిగడ కొట్టేస్తా, శివుని గుడిగడ కొట్టేస్తా.
ఏడ ఏడ కొడతావు? ఏ గుడి కాడ కొడతావు? అంటే నువ్వు మొక్కుకున్నావా?
మొక్కు కాదు, మొక్కు నాకు కొన్ని ఆయన గెలవాలని మొక్కు కాదు, గెలిస్తే కూడా రెండు కొడతా, కంపల్సరీ కొడతా.
ఎందుకు నీకు అంత ఇష్టం ఎందుకు ఆయన అంటే?
ఆయన రావాలని కోరిక నాకు. ఆ రౌడీ చేస్తాడు కదా, ఆయన రావాలని కోరిక ఒకటి.
నువ్వు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నావు, కలిసినావు ఎప్పుడన్నా ఆయనకు?
కలిసాను కాక నమస్తే పెడతా, నమస్తే అంటాం, అందరు బాగుంటుంది.
కలిసినావా? ఆ.
ఆయన నలుగురిలో మంచి సంతోషం ఉండాలని నాకు కోరిక.
ఆ.
అందరిలో మంచిగా ఉంటాడు.
ఆ.
ఆయన లోపల ఏం చేస్తాడో తెలియదు, కానీ మంచి మా ముంగల మంచిగా ఉంటాడు.
ఇప్పుడు రెండు కొబ్బరికాయలు కొనుక్కున్నావా, గెలిచిన తర్వాత కొనుక్కుంటావా?
ఆయన గెలవాలని కో- కోరిక కొట్టేస్తాడు ఆ పక్క.
అంతే.